రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకి ఇళ్ళు ఇవ్వాలని చెప్పి ఏపీ టిడ్కో ద్వారా పుట్టపర్తిలో సార్ సిక్స్టీన్ పాయింట్ త్రీ ఫైవ్ ఏకర్స్లో ట్వెల్వ్ ఫార్టీ త్రీ హౌజెస్ని మంజూరు చేశారు సార్ వీటిలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎలెవెన్ హౌజెస్ని క్యాన్సిల్ చేశారు సార్ మిగతా ఫోర్ థర్టీ టూ హౌజెస్ కట్టిస్తామని చెప్పి చెప్పారు కానీ వైసీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు సార్ ఇందులో కేటగిరీ వన్ హౌజెస్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే పూర్తయ్యాయి సార్ కేటగిరీ టూ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయ్యాయి కేటగిరీ త్రీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పూర్తయ్యాయి సార్ ఇంకా ఇచ్చిన డిపాజిట్లు కూడా ప్రభుత్వం వెనక్కి ఇవ్వలేదు సార్ సో మీ ద్వారా నేను మంత్రి వారిని కోరుతున్నాను సార్ ఈ ట్వెల్వ్ ఫార్టీ త్రీ హౌజెస్కి రీటెండర్లు పిలిచి మళ్ళీ ప్రభుత్వం వీటిని కట్టించాలని కోరుతున్నాను సార్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సార్ ఈ త్రీ సిక్స్ త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ హౌజెస్ క్యాటగిరీ వన్కి ఒక రూపాయి కడితే చాలు త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి ఇరవై ఐదు వేలు కడితే చాలు ఫోర్ థర్టీ ఎస్ఎఫ్టీ హౌజెస్కి యాభై వేలు కడితే చాలు అని ప్రచారం చేశారు సార్ ఇది నిజమేనా అని ఒక ప్రశ్న సార్ టిట్కో హౌజెస్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ కేటగిరీ టూ హౌజెస్ వర్త్ త్రీ పాయింట్ వన్ ఫైవ్ ల్యాక్స్ సార్ అండ్ ఫోర్ థర్టీ ఎస్ఎఫ్టీ హౌజెస్ కేటగిరీ త్రీ వర్త్ త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ ల్యాక్స్ సార్ వీటన్నిటి మీద వీటిని బ్యాంకులో తనఖా పెట్టి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్లు తెచ్చారు సార్ ఆ టూ ఇయర్స్ మారిటోరియం గడువు కూడా పూర్తయింది సార్ కానీ వాళ్ళు వెనక్కి కట్టలేదు ఈ హౌసెస్ కూడా అంతా అసంపూర్ణంగా ఉండిపోయాయి సార్ దీంతో ఈ ఆరు వేల కుటుంబాలు ఎన్పిఏ నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ కింద పడిపోయారు సార్ ఇప్పుడు ప్రభు బ్యాంకులోంచి ఈ కుటుంబాలకి లోన్లు కూడా ఏవి

గత ప్రభుత్వం ఏదైతే గ్రౌండ్ అయిన వాటిలో మొత్తం రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై వీళ్ళని క్యాన్సిల్ చేసింది అంటే మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం ఉండకూడదు కానీ పేదలు నిరుపేదలకి ఇచ్చే చక్కటి ఇళ్ళు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఏళ్ళు క్యాన్సిల్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల అరవై కడతామని నిర్ణయించారు కానీ అదన్నా కట్టారంటే ఐదు సంవత్సరాలు కలిసి వాళ్ళు కట్టింది పూర్తి చేసింది యాభై ఏడు వేల నలభై ఆ యాభై ఏడు వేల నలభైలో కూడా మనం చేసినవే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే చేసినామో వాటిని కంప్లీట్ చేసేట్టు చూపించారు అయితే దీంట్లో అనేక సమస్యలు అటు బెనిఫిషర్స్కి కాంట్రాక్టర్లకి వచ్చినాయి అయితే ఇందాక సభ్యులు అడిగినట్టుగా ఈ టిట్ కౌన్సిల్స్ దగ్గర కేవలం ఇళ్ళు కట్టి వదిలేయటమే కాదు చక్కటి ఫెసిలిటీ ఇష్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అక్కడ చక్కగా రోడ్సు వాటర్ లైన్స్ క్లోజ్ డ్రైన్స్ సెప్టైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ లైట్స్ అవే కాదు అధ్యక్ష అక్కడ పార్కు ఆ బిల్డింగ్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు లిఫ్ట్ పెట్టదు అధ్యక్ష స్కూలు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కమ్యూనిటీ హాలు అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే మీరు కట్టే ఇళ్ళు ఊరికి కొద్దిగా దూరంగా ఉంటాయి స్థలాలు దొరకవు కదా అక్కడ పేదలు నిరుపేదలు ఉన్నప్పుడు అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ కావాలా కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ చేయమంటే ప్రతి టిక్ హౌస్ లేవర్ దగ్గర దాదాపు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు ఎత్తి అధ్యక్ష దాన్ని కూడా ఒక సెంటుకి గత ప్రభుత్వం ఇచ్చి దాన్ని కూడా లేకుండా చేశారు అయితే ఇప్పుడు సభ్యులందరూ అడిగిన ప్రకారం సమస్యలు తీసుకుంటే బెనిఫిషరీస్కి నిజంగా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై చదరబుడుగులు కావాలంటే ఆ ఫ్రంట్ ఒక లక్ష కట్టమన్నాం అధ్యక్ష అయితే గత ప్రభుత్వం వచ్చిన జీవో ఇచ్చింది లక్ష కాదు యాభై వేలని అని అని చెప్పి వదిలేసింది అధ్యక్ష వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి వాళ్ళందరూ ఎక్కడికి పోయినా ప్రజాపతికి పోతే ఆ డబ్బులు యాభై వేలు అడుగుతున్నారు అధ్యక్ష రెండవది మూడు వందల అరవై చదరపడుగులకి అప్పుడు యాభై వేలు అప్లెంట్ కట్టమన్నాం కట్టారు కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే యాభై వేలు అవసరం లేదు ఇరవై ఐదు వేలు చాలన్నారు మొత్తం మీద ఏదైతే వాళ్ళు జివోహి తగ్గించారో దానికి మూడు వందల యాభై కోట్లు రీపేమెంట్ చేయాలా జివోచ్ వదిలేస్తారు కానీ వాళ్ళకి రీపేమెంట్ చేయలేదు అధ్యక్ష దాన్నే ఈరోజు సభ్యులు మన ఎక్కడైపోయినా టిట్కోస్ కోసం ఏనా పట్టుకుంటారు నేను పోయినా పట్టుకుంటాను అధ్యక్ష నేను పోయినా యాక్చువల్గా మా డబ్బులు ఎప్పుడు రిటర్న్ ఇస్తారు ఇంతకాలమైందని గత ప్రభుత్వం చేసిన అవకతలు ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా జివోలు ఇచ్చేసి గాలికి వదిలేసి ఇబ్బంది పెట్టింది అధ్యక్ష అదేవిధంగా మరొక సంవత్సరం అధ్యక్ష ఇల్లు ఇవ్వకుండా అని వాళ్ళ మీద లోన్ రైతు చేసిందరే అధ్యక్ష మొత్తం డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద డెబ్బై ఏడు వేల ఆరు వందల ఆరు మంది మీద రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రైతు చేసింది రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇందులో నలభై వేల ఐదు వందల డెబ్బై మందికి అసలు ఇల్లు అయితే ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా బ్యాంక్ లోన్ రైజ్ చేశారు అది కట్టడానికి ముఖ్యమంత్రి అని అడిగాం నూట నలభై కోట్లు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు ఎందుకంటే నూట నలభై కోట్లు ఫస్ట్ బ్యాంక్కి కడితే వాళ్ళ యొక్క అకౌంట్స్ ఎన్పి కావు దానికి శాంక్షన్ చేశారు ఆ ఫైల్ ఆల్మోస్ట్ ఆల్మోస్టే ఫైనాన్స్ టెక్నికల్గా చిన్న ఇష్యూలో ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ వద్దుంది అది కూడా వారం కంప్లీట్ అవుతుంది ఆ దగ్గరగానే ఆ యొక్క నూట నలభై కోట్లు కట్టడం జరుగుతుంది అధ్యక్ష